సమస్య. సమస్య అంటే కొంచెం తేడాగా ఉంటుంది, అర్థం పర్థం లేకుండా ఉంటుంది. ఏదో రాముడు భార్య రంభ ఇలాంటివి అడుగుతూ ఉంటారు. ఉదాహరణకి కప్పను గని పనివరుండు గడగడ వణకెన్నని ఎవరో సమస్య ఇచ్చారట. అంటే కప్పను చూసి పాము వణికింది అని. ఎక్కడైనా పామును చూస్తే కప్ప వణుకుతుంది కానీ కప్పను చూస్తే పాము వణకదు కదా, వణికింది అంటారు. అప్పుడే ఆ సమస్య అవుతుంది అనమాట. అలా ఇస్తే సమస్య అవుతుంది. అప్పుడు అవధాని గారు ఏం చేశారు? ఇలాంటి అవధాని గారు పైన ఏవో చెప్పి చివర వెమ్ అనే అక్షరం పెట్టారు ముందు, ఆ సమస్యకు ముందు. అప్పుడు వెంకప్పను గని పనివరుండు గడగడ వణకెన్ అంటే ఏంటి? వెంకప్ప అనే మనిషి, అతని చేతిలో కర్ర ఉంది. ఆ కర్రతో వచ్చిన వెంకప్పను చూసి పాము భయపడింది. ఇప్పుడు సరిపోయిందిగా. కప్పను చూస్తే భయపడదు కానీ కర్ర పుచ్చుకున్న మనిషిని చూస్తే భయపడుతుందిగా. అదిగో సమస్యలు అలా ఉంటాయి, వాటి విరుపులో సమాధానాలు ఇలా ఉంటాయి. ఇవాళ సమస్య ఎలా ఇస్తారో పెద్దలు మనం అడిగి తెలుసుకుందాం. అయ్యా రాధాకుమారి గారు ఇప్పుడు మనకి సమస్యను ఇవ్వబోతుంది.
నాగకుమార శర్మ,
నాగకుమారి గారా?
నాగకుమార శర్మ,
ఇప్పుడే పనివరుండో అన్నాను, మీ పేరు నాగకుమార్ సరిపోయింది. నాగకుమార్, నాగకుమార శర్మ గారు, ఆచార్యులు శర్మ గారు పక్క పక్కన బాగానే ఉంది, మంచి కాంబినేషన్.
నాగకుమార శర్మ,
అయ్యా అడగండి.
సభా సరస్వతికి నమస్సులు. సమస్యను చిత్తగించండి అవధానివర్య. మగనికి బిడ్డ పుట్టెనని, మగనికి బిడ్డ పుట్టెనని మానిని బల్కే జనాళి మెచ్చగన్. మగనికి బిడ్డ పుట్టెనని మానిని బల్కే జనాలి మెచ్చగన్.
మొగుడికి పిల్లాడు పుట్టాడు అని ఆ భార్య అందరికీ చెప్పడం మొదలెట్టిందట. అది మా ఆయనకి పిల్లాడు పుట్టాడు, మా ఆయనకి పిల్లాడు పుట్టాడని. మగనికి బిడ్డ పుట్టెనని మానిని చెప్పే పలికేనా పలికే జనాళి మెచ్చగన్.
జనాలి మెచ్చగన్.
అలాగా అని అందరూ ఆనందపడ్డారు. ఇదేమిటిది, మొగుడికి పిల్లాడు పుట్టాడని ఎవరు ఆశ్చర్యపోలేరు, అందరూ ఆనందపడ్డారట. మరి విరుద్ధంగా ఉంది కదా ఇది లోకానికి, లోకంలో సహజంగా లేదు కదా. అవి అలాగ ఉంటాయన్నమాట. ఏదో కప్పను చూస్తే పాము ఉడికినట్టే ఉంటుందన్నమాట. ఇది మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కే జనాళి మెచ్చగన్.
జనాలి మెచ్చగన్.
మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కె జనాళి మెచ్చగన్. సమస్య జీవితంలో కూడా మనకి కొన్ని వినగానే, కొన్ని చూడగానే, కొన్ని సందర్భాలు ఎదురవ్వగానే వెంటనే అయోమయంగాను, అది మనకి తోచనట్లుగాను, అసంబద్ధంగాను కనిపిస్తుంది. కానీ కాస్త ఆలోచన చేస్తే సాధ్యము కానిది, సంబద్ధము చేయలేనిది దాదాపుగా ఏది ఉండదు. ఇక్కడ కూడా మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కే జనాళి మెచ్చగన్. నగవులు దూరమయ్యే, నగవులు దూరమయ్యే సురనాయకుడంతట కందుచుండగన్.
నగవులు దూరమయ్య సురనాయకుడంతట కందుచుండగన్న
కుందుచుండగన్, కుందుచుండగన్.
కుందుచుండగన్ సురనాయకుడంతట కుందుచుండగన్. ఎవరు నవ్వు?
నగవులు దూరమయ్యే సురనాయకుడంతట కుందుచుండగన్ మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కె జనాళి మెచ్చగన్. అర్థమైతే సమస్య ఇక్కడికే విరిగిపోయింది.
సురపానము అంటున్నారు, అంటే సుర అంటే
మీరు వచ్చినప్పటి నుంచి వేసుకోవడం మీదే ఉన్నారు.
సమయం.
అది
సురనాయకుడు అన్నారు.
సుర అంటే ఏంటి ఇప్పుడు? అది బాధ అయింది.
ఇప్పుడు అదే కదా.
ఆయన బాధ అది.
సుర అంటే ఏమిటి అని బాధ కాదండి, సుర ఏది అని బాధ అక్కడ. అది
ఏది ఇంకా టైం కాలేదండి.
ఇంకా టైం పడుతుంది.
ఇంకా టైం కాలేదు, ఒప్పేసుకున్నారు, బయట వెళ్ళిపోయారు. ఇప్పుడు సమస్య.
మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కె జనాళి మెచ్చగన్ నగవులు దూరమయ్య సుర నాయకుడంతట కుందుచుండగన్ వగవగనేల తారకుడు వధ్యుడు కాడను వాదమేలకో గగనమకో కుమారుడట కారణ జన్ముడు కల్గనీసుకున్ మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కె జనాళి మెచ్చగన్.
శభాష్, కరెక్ట్గానే వచ్చిందా?